హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈరోజు చూడండి క్లారిటీగా ముందు ఏంటిది ఇది చూసారా? Dollar plant. ఇది మధ్యలో అజోలా. ఈ అజోలా చూడండి ఎంత పెరిగిపోయిందో. ఇది సమ్మర్లో పనికొస్తుందంట, వేరే మొక్కలకి వేస్తే మనకి బలంగా ఉంటుందంట, అందుకనే ఉంచేసిన ఫ్రెండ్స్. దీన్ని ఇదిగోండి కొంచెం వేస్తే చాలు ఇలా అయిపోతుంది. దీనిలో పింక్ మనకి లిల్లీ ఉంది, దాన్ని తొక్కేసినాయి అనమాట ఇవి. ఇదిగో పింక్ లిల్లీ పుయ్యకుండా పాపం ఇది అడుక్కెళ్ళిపోయి అజోలానే కమ్మేసింది. సరే పోనీలే, డాలర్ ప్లాంట్ కూడా పెరుగుతుంది, అజోలా పెరుగుతుంది కదా అని వదిలేసినాను. డాలర్ ప్లాంట్ చూడండి ఎంత బుషీగా చూసారా, నెవనవలాడుతూ ఎంత బాగుందో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎల్లో పెట్టానబ్బా దీనిలో, ఇంతవరకు ఒక ఫ్లవర్ రాలా, మేడం ఇచ్చారని. ఇగో కొన్ని ఆకులతో ప్రొవైడ్ చేసే మొక్కలు దీనిలో వేసాను అనమాట, వాటర్ లిల్లీలు. ఇదిగో ఆకుతోనే ఇలా కట్టేసింది ఇది, చూసారా? ఇదిగోండి పింక్, ఎందుకంటే ఇది పింక్ అనమాట. ఓకేనా? ఇదిగో ఇది వచ్చి పింక్ కాదు, ఈ కలర్ బ్లూ. ఇది ఇదిగో ఇట్లా ఆకులతో ప్రొవైడ్ అయిపోయిన మొక్కలు కొన్ని ఉంటాయి. ఇక చూపిస్తా చూడండి మీకు. ఇక ఇది ఆకుతో, ఆకు మనం ముదిరిన తర్వాత బోర్లు ఇస్తే ఇలాగా ఇక ప్లాంట్గా తయారవుతుంది. చూసారా ఫ్రెండ్స్? ఇది కూడా పింకే. ఇవి ఎవరికన్నా తెలిసిన వాళ్ళు అడిగారు, వాళ్ళకి ప్రొవైడ్ చేద్దామని ఉంచాను అనమాట. ఇగో ఏర్లు ఎలా వస్తున్నాయో, మంచిగా గ్రోత్ ఉంది చక్కగా. ఇదిగోండి ఇది చూడండి, ఇది వచ్చి బ్లూనే, బ్లూ స్కై బ్లూ ఇది కలర్ అనమాట. ఇవి కూడా అసలు తీసిన కొద్దికి వస్తూనే ఉంటుంది మనకి. ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇవి ప్రాపగేట్ చేసి వేరే వాళ్ళకి ఇద్దామని చేశాను. దీనిలో కూడా ఉన్నాయిలే కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే వేసినవి, ఇక మన గ్రూప్ సభ్యులకి ఇద్దామని ఇట్లా ఉంచాను.
తయారు రెడీ చేసి. ఇవన్నీ కూడా ఈ ఫ్లవర్సే. నాకు ఎనీ టైం ఫ్లవర్స్ పూస్తూనే ఉంటుంది. అయితే ఈ టబ్బు ఖాళీ చేసేస్తాను. ఈ ఎల్లో తొందరగా రాదనుకుంటా. మనకి ఎనీ టైం పూసేది కావాలి, కానీ అయితే ఎప్పుడు మనకు ఆ రోజు ఈ రోజు అనకుండా ఎప్పుడు కూడా ఫ్లవర్స్తోనే ఉంటుంది ఈ చెట్టు. చూడండి, ఇది చూడండి, ఇది లక్ష్మీ కమలము ఏమో అంటారు. ఇది కూడా అంత ఎక్కువైపోతే నేను తీసేసాను అనమాట. దీనిలో చాప పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనే కొంచెం మేత వేస్తాము అంతే ఎక్కువ. కానీ ఉన్న చెట్టు కూడా ఫ్లవర్స్ ఇగో మొగ్గలతో ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అస్సలు చూసారా అందమైన ఎడీనియం ఫ్లవర్స్ ఉయ్యాలే కానీ మంచిగా వచ్చేస్తాయి. అబ్బా, ఇది ఒక్క ఫ్లవర్ వేసామనుకో ఎన్నో రంగులతో వికసిస్తాయి. చూడండి, దీనిలోనే మోడల్గా ఇది ఎలా వచ్చిందో చూడండి. ఇది చూడండి, ఇది చూడండి, ముద్దుగా బాగుంది కదా. ఇంకా శామలు అయిపోతున్నాయి అన్నమాట. ఇవి కూడా అయిపోతుంది మొత్తానికి. అస్సలు గులాబీలు చూపిస్తారండి, బంచె బంచే వచ్చేసింది. చూసారు ఎన్ని ఫ్లవర్స్ బొకేలాగా మంచిగా చక్కటి. ఈరోజు కలకలలాడిపోతుంది అనమాట ఫ్లవర్స్తో. చాలా ఫ్లవర్స్ వచ్చేసాయి. లైక్ చేయండి మా వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో రెడ్ కాగడ జర్మనీ మల్లి. ఇది జర్మనీ మల్లి అని ఇప్పుడు న్యూగా వస్తుంది. ఎప్పుడు ఎనీ టైం ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. మనం దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పుప్పొడి కూడా చూడండి బాగుంది. బాగుందని నేను చెప్తున్నాను, మీరు కూడా చెప్పాలనుకో. ఈరోజైతే మా మందారాలు చక్కగా పూసాయి చూడండి. అసలు ఎల్లో రారాజబ్బా, ఎల్లోని కొట్టిన ఫ్లవరే లేదు కదా. ఏదేమైనా రెడ్ చక్కటి మందారాలు అన్నమాట. చామంతిలోనే ఇది చూడండి, పోతే ఇది చూడండి, మంచిగా. ఈ గులాబీ చెట్టు ఇలా వచ్చేసింది ఫ్లవర్ అయితే. దీన్ని లైన్ చేయాలి. కొంచెం గోమూత్రం చల్లుదాం దీనికి, ఆకులు ఇలా అయ్యాయి కాబట్టి. ఇంకోటి అందమైన మందారం బాగుందా? ఎందుకు అందమైన మందారం అన్నాను, చాలా క్యూట్ అబ్బా. మధ్యలో రెడ్, ఆ ఎల్లో పుప్పొడితో అందమైన కదా. ఇదిగోండి మన కొత్తిమీరలాగానే ఫ్లేవర్స్ ఆకు అంటారు అంట దీన్ని. మన కొత్తిమీరలాగానే వాడుకునేది ఇది. నాకు ఓఎల్ఈఓ గీతా కుమార్ లీలామారి మేడం ఇచ్చారు. దీనికి చూడండి ఫ్లవర్ వస్తుందబ్బా, ఏంటో రౌండ్ సర్కిల్ చుట్టినట్టుగా వస్తుంది ఫ్లవరు. ఫ్లవర్ కూడా విచిత్రంగా వస్తుంది ఇది. హే రేర్ ప్లాంట్. ఇదిగో స్నాప్ డ్రాగన్ అంటే ఆ ఫ్లవరు డ్రాగన్ టైప్లో ఉంటుందో ఏమో, స్నాప్ డ్రాగన్ అంటండి ఇది. మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో టమాటాలు మళ్ళీ వద్దాం మేము ముందుకి, బ్రోకలీ టమాటాలతో. ఎలా ఉన్నాయి, నచ్చాయా? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది మిత్రులు ఉన్నారు కదా, అందరూ ఫాలో చేస్తే ఎంతమంది ఫాలోవర్స్ వస్తారు, కనీసం చేయొచ్చుగా. మంచి వీడియోల్ని మాకు ఎంకరేజ్ ఉంటుంది.